హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బూందీ లడ్డూలు, అందరికీ ఎంతో ఇష్టమైన బూందీ లడ్డూలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. కొలత ప్రకారం అయితే వందకి పైగా వస్తాయి లడ్డూలు. వంద లడ్డూలు అయితే ఎలా చేయాలో, పిండి ఎంత తీసుకోవాలి, చక్కెర ఎంత తీసుకోవాలో చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా చాలా స్మూత్గా ఉండే లడ్డూలు అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని జల్లెడ పట్టుకోవాలి. మనం వంద లడ్డూల కోసం అయితే రెండు కేజీల శనగపిండి తీసుకోవాలి. రెండు కేజీల శనగపిండికి రెండు కేజీల చక్కెర తీసుకోవాలి. ముందుగా పిండిని జల్లెడ పట్టాలి. జల్లెడ పట్టిన తర్వాత వంట సోడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. అయితే నేనైతే రెండిట్లో కలుపుతున్నాను, ఈజీగా ఉంటుందని. టూ కేజెస్ కదా, అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని స్మూత్గా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనం బజ్జీల పిండికి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. రెండు కేజీల శనగపిండికి వందకి పైగానే వస్తాయి. వంద నుంచి నూట పది వరకు అయితే మనం మీడియం సైజ్ లడ్డూలు అయితే వస్తాయి. మీకు యాభై లడ్డూలు కావాలంటే ఒక కేజీ శనగపిండి ఒక కేజీ చక్కెరతో చేసుకోవచ్చు. ఇలా పిండిని ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఆ పిండిని మనం బూందీకి అయితే చేసుకోవాలి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. రెండు కేజీల శనగపిండికి రెండు కేజీల ఆయిల్ వరకు పడుతుంది. లీటర్న్నర ఆయిల్ వరకు పడుతుంది. ఆయిల్ వేడెక్కిందా లేదా ఒకసారి చూసుకున్న తర్వాత మనం బూందీ అయితే వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా బూందీ వేసుకుంటూ మరీ క్రిస్పీగా కాలకుండా మీడియం సైజ్ కాలేంత వరకు ఉంచి బూందీని తీసి ఒక గిన్నెలో వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇదంతా స్టెప్ వన్ ప్రాసెస్ అన్నమాట. ముందుగా పిండిని కలుపుకొని బూందీ వేసుకోవడం అనేది మొదట చేయాల్సిన పని. తర్వాత మనం పాకం పట్టుకోవాలి. ఇలా బూందీ అంతా చేసుకొని ఒక గిన్నెలో వేసి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే బూందీ అనేది మెత్తగా ఉంటుంది, ఆరిపోకుండా మెత్తగా ఉంటుంది. ఇలా బూందీ మొత్తం మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఈ కొలత మనం వంద లడ్డూలు చేస్తున్నాం కాబట్టి రెండు కేజీల శనగపిండికి అయితే మనకి చక్కెర రెండు కేజీల వరకు పడుతుంది. చక్కెర తక్కువ తినే వాళ్ళు మాత్రం ఒక కేజీన్నర చక్కెర వరకు తీసుకోండి. స్వీట్ తినేవాళ్ళు రెండు కేజీలకి రెండు కేజీలు తీసుకోవచ్చు చక్కెర. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే రెండు కేజీల శనగపిండికి ఒక కేజీన్నర చక్కెర వరకు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి పాకం చేసుకోవడానికి.
నేనైతే రెండు కేజీల శనగపిండికి కేజీన్నర చక్కెర అయితే వేస్తున్నాను. ఒక మూడు గ్లాసులు చక్కెర తీసుకున్నాను అనుకోండి, ఒక గ్లాస్ నీరు వేసుకోవాలి. మూడు గ్లాసుల చక్కెరకి ఒక గ్లాస్ నీళ్ళు అలా పాకంలో నీళ్ళు అలా వేసుకోవాలి. చక్కెర బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు చూసుకోవాలన్నమాట. తీగ పాకం అంటే మనం ఇలా తీసి చూసినప్పుడు తీగలాగా వస్తుంది. ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలి. ఇంకా రాలేదన్నమాట. ఒక పది నిమిషాల వరకు అయితే ట్వంటీ మినిట్స్ అయితే మరగబెట్టాలి పాకాన్ని. లోపు నెయ్యిలో మనం జీడిపప్పు కిస్మిస్ వేయించి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత లడ్డూలో వేసి కలపడానికి. పాకం అయితే మనకి ఒక ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచితే తీగ పాకం వస్తుంది. ఒక ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాకంలో మనం వేయించుకున్న బూందీ వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి పాకంలో బూందీ కలిసేటట్టుగా. డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జీడిపప్పు కిస్మిస్ అవి కూడా వేసుకుంటూ పాకము బూందీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. పాకం మరీ ఎక్కువగా గట్టిగా కాకుండా తీగ పాకం వచ్చేంత వరకే ఉంచితే మనకి లడ్డూలు అనేవి బాగా వస్తాయి. పాకంలో బూందీ వేసిన తర్వాత బాగా కలుపుకొని మనం బూందీ లడ్డూలను చుట్టుకోవడమే అంతే అండి. ఇది కొలత అయితే మనకి వందకి పైగానే వస్తాయి లడ్డూలు. రెండు కేజీల శనగపిండికి వందకి పైగానే వస్తాయి. రెండు కేజీల శనగపిండి, కేజీన్నర చక్కెర ఇలా వేసుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మనం వేడి చల్లారక ముందే కొద్ది కొద్దిగా ఇలా మనం తీసుకొని లడ్డూలు వేసుకుంటే చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చాలా రుచికరమైన బూందీ లడ్డూలు రెడీ అయినట్టే. మీరు కూడా ఈ వినాయక చవితి పండక్కి బూందీ లడ్డూలు చేసుకొని బాగా ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thanks for watching.